ఈరోజు ఏం కూర భర్తీ చేస్తున్నావు?
ఈరోజు పాలకూర పచ్చడి.
ఇదేనా పాలకూర? చూపించావు సరే. పాలకూర పచ్చడియా?
పచ్చడి పచ్చడిలో వేయవలసినవన్నీ వేస్తాం.
అది ఏమేస్తావు అందులో? ఓహో
నువ్వుల పప్పు వేస్తాం ఎక్స్ట్రా.
ఓహో అయితే చేసే ముందు, ప్రాసెస్ చూపించే ముందు ఓ చిన్న విషయం చెప్పేద్దాం మన వ్యూవర్స్కి, అంటే స్టూడెంట్స్ ఉంటారు కదా.
నేను చెప్పేస్తాను. అందరికీ నమస్కారం అండి. నేను మీ భాగీరథి ఆంటీని. అంకుల్ చెప్తారు వినండి.
ఇదే రోజు మే ఇరవై ఐదు, అంటే ఈ వీడియో తీసిన రోజు అనమాట. మే ఇరవై ఐదు two thousand eight NASA Phoenix Mars lander arrive అయిందనమాట రెడ్ ప్లానెట్ మీద. టు బిగిన్ సర్చింగ్, అంటే వాటర్ ఉందా లేదా అని ఆ ప్రూఫ్ తీసుకోవడం కోసమని, సెర్చ్ చేయడం కోసమని పంపించారన్నమాట. ఫైనల్గా ఐస్ను వాటరు కనిపించింది. అదే విషయం ఇదే రోజు అనమాట. Lander Phoenix Mars lander arrived on the red planet to begin searching for evidence of water. ఇదే ఇన్ఫర్మేషన్. ఈ సైన్స్ పిల్లలు ఎవరున్నా వాళ్ళు కూడా తెలుస్తుంది. మన ఈ హిస్టరీ మనకు తెలియాలి కదా. జస్ట్ టూ థౌజండ్ ఎయిట్లోనే జరిగింది.
పాలకూర మూడు కట్టలు తీసుకున్నాను. ఈ శుభ్రంగా కాడలు ఈ చెత్తలు ఏమున్నా ఏరేసి కట్ చేయాలి.
అదే అయిపోయింది.
పాలకూర కట్ చేసి పెట్టాను. మూడు కట్టల పాలకూర బాగా క్లీన్ చేసి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు. ఇదిగోండి ఈ కప్పు నా నా కొలత. ఈ కప్పు నువ్వుల పప్పు ఆఫ్ చేస్తాను. ప్లేట్లో తీసి చల్లార్చాలి, కొంచెం చల్లగావాలి. మళ్ళీ స్టవ్ అంటిస్తున్నాను. జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరప వేసేస్తున్నాను. వేయాలి. ఇప్పుడు వేసేస్తే నువ్వులు నలగవు. అది సాల్ట్ వేస్తాను కొద్దిగా, దీన్ని సరిపోయినంత. మరోసారి మిక్సీ పెడతాను. పోపు దినుసులు వేస్తున్నాను. కనబడాలి కదా, అందుకని పైన వేస్తున్నాను. మా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real vlog.